నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, Khammam TV. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం ట్రంక్ మార్గంలోని భ్రమరాంబ సమేత గుంటు మల్లేశ్వర స్వామి దేవస్థానంలో వేడుకలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. తొలి రోజు పూజా కార్యక్రమాలను దేవస్థానం కార్యనిర్వహణాధికారి చుండూరు రామకోటేశ్వరరావు ప్రారంభించారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని దేవస్థానం అర్చకులు వీరభద్రం శర్మ పర్యవేక్షణలో తెల్లవారుజాము మొదలుకొని రాత్రి వరకు స్వామివార్లకు ప్రత్యేక అభిషేకాలు, అలంకరణలు, పూజా కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్వామివారిని దర్శించుకునేందుకు పలువురు ప్రజా ప్రతినిధులు, భక్తులు బారులు తీరారు. ఈ సందర్భంగా దేవస్థానం వంశపారపర్య అర్చకులు దాములూరి కృష్ణ శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. మహాశివరాత్రి విశిష్టత, గుంటు మల్లన్న ప్రాశస్త్యాన్ని వివరించారు.
భోలా శంకర భగవాన్ కీ జై. సద్యోజాతం ప్రపద్యామ సద్యోజాతాయ నమో నమః. భవే భవేనాది భవే భవస్మః భవోద్భవాయ నమః.
ఈవో గారా? ఈవో గారా బాబు?
ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఇవాళ కళ్యాణం ఉంది. రోజు మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజాము నుండి వేలాది మందిగా భక్తులు స్వామిని దర్శించుకున్నారు. అభిషేక ప్రియుల కారణంగా అభిషేకానికి జలము, శుద్ధ గంగాజలము, పంచామృతాలతో పరమశివుడైనటువంటి పరమేశ్వరుడికి ప్రియమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా వేలాది మందిగా భక్తులు దర్శించుకున్నారు. మరియు సాయంకాలం 7:30 వైకుంఠోత్సవం ఉంటుంది స్వామివారిది. తదుపరి శ్రీ భ్రమరాంబ సమేత గుంటుమల్లేశ్వర స్వామి దేవస్థానం స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరపబడుతుంది. ఈ యొక్క కళ్యాణ కార్యక్రమంలో భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. మరియు శనివారం సాయంకాలం 5:30 స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క కార్యక్రమం భక్తుల యొక్క కోలాటాల మధ్య అత్యంత వైభవపేతంగా గ్రామోత్సవం జరపబడుతుంది. భక్తులంతా కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించి స్వామి అనుగ్రహం పొందగలరు. హర హర నమః పార్వతీపదే, హర హర మహాదేవ, ఓం నమః శివాయ.
మహాదేవ శంభో శంకర. నమః శివాయ. మహాదేవ శంభో శంకర. ఈ రోజు మహాశివరాత్రి పర్వదినం. చాలా విశేషంగా అభిషేకాలు జరిగాయి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ రోజు శుక్రవారం రావడం మాకు కూడా, ఆ మహిళలకు కూడా బాగా ఇష్టంగా ఉంది శుక్రవారం శివరాత్రి. అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూడా మేము మహిళలందరం కూడా అభిషేకాలు, తర్వాత ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ లో భాగంగా హ్యాపీ ఉమెన్స్ డే చెప్పుకోవడం చాలా బాగా జరిగిందండి. ఈరోజు సాయంత్రం కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా జరిపించడానికి ఆలయం నుంచి ఏర్పాట్లు చేశారు. అందరూ వీక్షించవలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో.
పెట్టేయండి.